రైట్ బులెటిన్ మరో BreakingNews చూస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ దాఖలు చేసిన ఒక కీలక పిటిషన్ పై ఈరోజు ప్రత్యేక న్యాయస్థానంలో విచారణ జరగనుంది. ఇది సత్యవర్ధన్ కేసుకు సంబంధించింది. సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరించిన కేసుగా దీనిని భావిస్తున్నారు. ఈ కేసు వల్లభనేని వంశీపై నమోదైన ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసుల పరిధిలోకి వస్తుంది. ఈ కేసులో కీలకంగా మారిన సీసీ ఫుటేజ్ ను తనకు ఇవ్వాలని కోరుతూ వల్లభనేని వంశీ కోర్టులో ఈ పిటిషన్ను దాఖలు చేశారు. పిటిషన్ను ప్రత్యేక న్యాయస్థానం నేడు విచారణకు స్వీకరించనుంది. ఇక సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి కోర్టులో బలవంతంగా వాగ్మూలం ఇప్పించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈ కేసులో సీసీ ఫుటేజ్ అనేది ముఖ్యమైన సాక్ష్యంగా పరిగణించబడుతోంది. ఫుటేజ్ ఆధారంగానే పోలీసులు దర్యాప్తు చేసి వంశీని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఫుటేజ్ ఇవ్వాలని వంశీ పిటిషన్ వేయటం కోర్టు ప్రక్రియలో ఒక కీలక పరిణామంగా చోటు చేసుకుంది.